Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్ మీద పార్లమెంటరీ కమిటీ, వివిధ రాజకీయ పార్టీల ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్తో ఉండే కమిటీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన రిపోర్టు, ఆ రిపోర్టు మీద చర్యలు ఏవేవి డీ ఓ టీ తీసుకుంది, బిఎస్ఎన్ఎల్ తీసుకుంది అనే అంశం మీద పార్లమెంటుకి పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో ఒక నివేదికను సమర్పించారు. ఆ నివేదికలో ఏమేమి అంశాలు ఉన్నాయి అన్న దాని మీద చివరి వీడియో ఈరోజు పెడుతున్నాను. నిన్న బిఎస్ఎన్ఎల్ పెన్షన్ రివిజన్కి సంబంధించిన కేసు ఢిల్లీ హైకోర్టులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ అంశం మీద రేపు వీడియో పెడతాను. ఎందుకనంటే అడిషనల్ అఫిడవిట్ వేసింది డీ ఓ టీ, అందులో ఉన్న అంశాలు ఇటువంటి అంశాలన్నీ కలిపి పెడతాను. ఇప్పుడు నిన్న మొన్న మనం పెట్టుకున్న వీడియోలలో పార్లమెంటరీ కమిటీ అధికారాలేంటి, అవి ఎప్పుడు ఏర్పడతాయి, వాటి రికమెండేషన్స్ గవర్నమెంట్ మీద బైండింగ్ ఓవరా అనే అంశం ఒక వీడియో. ఇచ్చిన రికమెండేషన్స్లో ఇరవై ఒక్క రికమెండేషన్స్లో పదిహేడు యాక్సెప్ట్ చేశారు, రెండు రిజెక్ట్ చేశారు, ఒకటి ఇంటీరియం రిలీఫ్ ఇచ్చింది, ఒకటి విత్డ్రా చేసుకుంది పార్లమెంటరీ కమిటీ అని చెబుతూ అందులో ఏ అంశం విత్డ్రా చేసుకుంది, ఏ అంశాలు యాక్సెప్ట్ చేయలేదు, ఏ అంశం మీద ఇంటీరియం రిలీఫ్ ఇచ్చింది అన్న అంశాలు నిన్న వీడియోలో చర్చించాం. యాక్సెప్ట్ చేసిన పదిహేడు అంశాలు ఏంటి, పార్లమెంటరీ కమిటీ డీ ఓ టీ ఇచ్చిన రిపోర్ట్లో ఏ ఏ అంశాలు బిఎస్ఎన్ఎల్ మీద ఇచ్చింది, ఆ అంశాలు ఏవి యాక్సెప్ట్ అయినాయి, అసలు వాళ్ళు చేసిన రికమెండేషన్లు ఏంటి అనేది టూకీగా ఈ వీడియోలో చర్చించుకుందాం. దానికంటే ముందుగా ఇప్పుడు నేను నా అనలిటికల్స్ చూస్తే ఇప్పటికీ అరవై మూడు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో ఛానల్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయటానికి ఏమి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి, ఎటు వీడియోలు చూస్తున్నారు కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లు చేయండి. దాని మూలంగా వీడియో అప్లోడ్ కాగానే ఫస్ట్ డిస్ప్లే అయ్యే ఫస్ట్లలో మన వీడియో వస్తుంటుంది. దానివల్ల మీరు ఎటు చూసే వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి ఇప్పుడు మనం విషయంలోకి వస్తే, ఏ ఏ అంశాలు రికమెండ్ చేసింది, డి డిఓటి బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన రిప్లైలు ఏంటి అన్నది పరిశీలిస్తే టూకీగా పదిహేడు ఒక పాయింట్ బై పాయింట్ చెప్పుకోవటం ఊరికే అనవసరంగా టైం వేస్ట్ కాబట్టి టూకీగా బిఎస్ఎన్ఎల్ మార్కెట్ షేరు దాదాపు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్యలో ఉంటుంది. Four G five G delay కావటం మూలంగా ఆ సైట్స్ మీరు ప్లాన్లోకి తీసుకురావటానికి జరిగిన డిలే వల్ల మీ మార్కెట్ షేర్ తగ్గింది. రెవెన్యూ పడకుండా చూసుకున్నారు. మీకు four G five G market లేకపోయినా అంతవరకు సంతోషమే. మీకు ఆరు వేల కిలోమీటర్ల ఓఎఫ్సి కేబుల్ ఏమని గవర్నమెంట్ భారత్ నెట్ స్కీమ్ కింద ఇచ్చింది. కాబట్టి ఇవన్నీ కంప్లీట్ అయితే మీకు కొంత రెవెన్యూ పెరిగే అవకాశం ఉండేది. కాబట్టి ఈ పనిలో డిలే జరగటం వల్ల మీకు ఇబ్బంది ఉంది, దాన్ని రెక్టిఫై చేసుకోవాలి మీరు తొందరగా అని చెప్తే డిఓటి వాళ్ళు రిప్లై ఏమని ఇచ్చారు అంటే టీసీఎస్ వాళ్ళు, సీడాట్ వాళ్ళు, తేజాస్ నెట్వర్క్ వాళ్ళు కలిపి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనభై మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఫోర్ జీ సైట్స్ అప్గ్రేడ్ చేసి అప్గ్రేడ్ చేశారు. అందులో డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క టవర్స్ పనిచేస్తున్నాయి. ఇవి త్రూ డిజిటల్ భారత్ నిధి ఈ ప్రోగ్రాం కింద అరవై ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై గ్రామాలకి అన్కవర్డ్ విలేజెస్కి మనం ఇవ్వాల్సి ఉంది. ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ముప్పై వేల కోట్లతో ఈ అగ్రిమెంట్ కుదిరింది. దేశంలో ఉన్న విలేజెస్లో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఉన్న వాటిల్లో ఈ ప్రోగ్రాము జరగాల అని. తరువాత ఇంకొక అగ్రిమెంట్ మేము చేసుకున్నాం. నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలతో డిజిటల్ భారత్ నిధి కింద రెండు లక్షల అరవై నాలుగు వేల గ్రామ పంచాయతీలు, హ్యామ్లెట్ విలేజెస్తో కలిపితే మూడు పాయింట్ ఎనిమిది లక్షల లక్షల గ్రామ పంచాయతీలు అవుతాయి. వీటిల్లో schools, primary health centres, anganwadis, panchayats వీళ్ళన్నిటికీ ఇంటర్నెట్ కనెక్షన్ ప్రొవైడ్ చేయాలి నెక్స్ట్ ఐదేళ్లలో అనేది ఒక ప్రోగ్రాం. ఈ ప్రోగ్రామ్ మే రెండు వేల ఇరవై ఏడు నాటికి కంప్లీట్ కావాల్సి ఉంది. ఈ ప్రోగ్రాం కంప్లీట్ అయితే లక్షా ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపు బిఎస్ఎన్ఎల్కి అగ్రిమెంట్ వస్తాయి అని చెప్పారు. ఆరు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల ఓఎఫ్సి కూడా ఈ ప్రోగ్రాం కింద మనం వేయాల్సి ఉంది. ఇందులో ఆల్రెడీ రెండు లక్షల తొమ్మిది వేల గ్రామ పంచాయతీలకి ఓఎఫ్సి వేసి రెడీగా ఉన్నాం. రెండు లక్షల పద్నాలుగు వేల మూడు వందల రెండు గ్రామ పంచాయతీలకి ఆల్రెడీ ప్రొవైడ్ చేశాం. ఐదు వేల గ్రామ పంచాయతీలకి శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా మనము ఇంటర్నెట్ ఇచ్చాం. కాబట్టి ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. మే రెండు వేల ఇరవై ఏడు నాటికి కంప్లీట్ అయితే ఈ ప్రోగ్రాం కింద మనకు దాదాపు లక్ష ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఈ డబ్బులు వచ్చే బిఎస్ఎన్ఎల్కి అవకాశం ఉంది అని చెప్పి వీళ్ళు రికమెండేషన్ ఇచ్చిన దానికి రిప్లై చెప్పారు. దీన్ని పార్లమెంటరీ కమిటీ యాక్సెప్ట్ చేసి, అట్లాగే మీ రెవెన్యూ పదిహేడు పద్దెనిమిదిలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఉంటే ఇరవై ఒకటి ఇరవై రెండులో పదహారు వేల ఎనిమిది వందల కోట్లకు పడిపోయింది. దాన్ని ఇరవై రెండు ఇరవై మూడులో పంతొమ్మిది వేల కోట్ల రూపాయలకు తేగలిగారు. Capital expenditure, network ex enhance చేయటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు ఇవన్నీ చేయకపోవటం మూలంగా, తగు విధంగా వాడుకోలేకపోవటం మూలంగా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మీకు. ఇది కరెక్ట్ కాదు అనుకుంటున్నాము. అట్లాగే ప్రతి సర్కిల్లో TRAI parameters, availability of stores, outdated outdated equipment లేకుండా చూసుకోవటం, మాన్సూన్ కంట్రోల్ రూమ్స్ అన్ని సర్కిల్స్లో ఏర్పాటు చేసుకోవటం లాంటి విషయంలో మీరు అలసత్వం వహించటం మూలంగా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, లేదు లేదు మేము బాగా చాలా బాగా పనిచేస్తున్నాము అని చెప్పి డీ ఓ టీ రిప్లై ఇచ్చింది. దాన్ని పార్లమెంటరీ కమిటీ కూడా యాక్సెప్ట్ చేసింది. వైర్ లైన్ కనెక్షన్స్ అరవై నాలుగు లక్షలకి పడిపోయి వైర్లెస్ మొబైల్ నెట్వర్క్లు దగ్గర దగ్గర పది కోట్ల కనెక్షన్లు మన దగ్గర ఉన్నప్పుడు ఇందులో కేరళ ఎక్కువ కనెక్షన్స్ ఉంది, యూపీ ఈస్ట్ వైర్లెస్ సెగ్మెంట్లో హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ ఉంది. ఈ సెగ్మెంట్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఫైవ్ జీ సైట్స్ ఎప్పటికీ చేస్తారు, వీటినే ఇప్పుడున్న ఫోర్ జీ సైట్ని అప్గ్రేడ్ చేస్తామని చెప్తున్నారు. ఇంకొక ఇరవై రెండు వేలు అద్దెకి తీసుకుంటామనో లేకపోతే షేరింగ్ పద్ధతిలో తీసుకుంటామనో చెప్తున్నారు. ఇవి ఎప్పటికి చేస్తారు? ఫైవ్ జీ సైట్స్కి ఎప్పటికి, ఫైవ్ జీకి బిఎస్ఎన్ఎల్ ఎప్పటికి మారుతుంది అని అంటే ఈ టవర్లన్నింటినీ టవర్ ఫోర్ జీ టవర్గా అప్గ్రేడ్ అయిన వన్ ఇయర్ లోపు ఫైవ్ జీ టవర్గా దాన్ని మార్చాల్సిన అగ్రిమెంట్ మేము ఆల్రెడీ చేసుకున్నాము. కాబట్టి ఫైవ్ జీ సైట్స్ ఆటోమేటిక్గా విత్ ఇన్ వన్ ఇయర్ దాన్ని అప్గ్రేడ్ అయిపోతాయి మనకున్న అగ్రిమెంట్ ప్రకారం అని చెప్పారు. అట్లాగే లీజింగ్ ఆఫ్ టవర్స్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదకొండు వందల కోట్ల దగ్గర దగ్గర వస్తే ఇరవై మూడులో కేవలం నాలుగు వందల ముప్పై కోట్లే వచ్చినాయి. దీని మీద యాక్షన్ తీసుకోవాలి మీరు అని అని చెప్తే ఇప్పుడు గవర్నమెంట్ ఏమని ఇచ్చిందంటే పోయిన సంవత్సరంలో టార్గెట్ కంటే తక్కువే వచ్చింది, ఎనిమిది వందల పన్నెండు కోట్లే వచ్చింది లీజింగ్ ఆఫ్ టవర్స్లో. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎనిమిది వందల కోట్లు ఈ సంవత్సరంలో టార్గెట్ ఉంది కాబట్టి టార్గెట్ రీచ్ అవుతాము అని చెప్పి చెప్పారు. ఫోర్ జీ డిప్లాయ్మెంట్ కానీ లేకపోతే మెయింటెనెన్స్ కోసం మీరు ఫ్రాంచైజీలకు టిప్స్కో చేసే ఖర్చు ప్రైవేట్ టెలికాం కంపెనీలతో పోల్చుకుంటే చాలా ఎక్కువ ఉంది, ఇది తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా వీళ్ళు ఒక రికమెండేషన్ ఇచ్చారు. దాన్ని మేము మా దృష్టిలో ఉంది అని డీ ఓ టీ ఇచ్చింది. ఇంకొక కీలకమైన అంశం ఏంటి వీళ్ళు రికమెండ్ చేసింది అంటే, ఫోర్ జీ కోసమో ఫైవ్ జీ కోసమో ఈక్విటీ ఇన్ఫ్యూజను, క్యాపిటల్ డిఫ్యూజను పేరుతో అడ్జస్ట్మెంట్లు తప్ప, మీకు అడ్జస్ట్మెంట్ జరిగింది కాబట్టి మీకు four G five G allocate అయిన రెండేళ్లు మూడేళ్ల దాకా మీరు దాన్ని లాంచ్ చేయకుండా ఆపటం మూలంగా మీకు నష్టం జరిగిందని మీరు గుర్తిస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు కదా అనే అంశం ఒకటి. యాజ్ ఆన్ డేటు బిఎస్ఎన్ఎల్కున్న అప్పులు దగ్గర దగ్గర ప్రిన్సిపల్తో పోల్చుకుంటే వీళ్ళు కమిటీ నివేదిక ఇచ్చిన టయానికి పదమూడు వేల నాలుగు వందల పది కోట్లుంది. అయితే ఇప్పటికి ఈరోజు యాజ్ ఆన్ డేట్కి పదహారు వేల కోట్ల వడ్డీతో కలుపుకుంటే ఉన్నట్లుంది. ఇది మీకు సావరెంటీ గ్యారంటీ బాండ్స్ వల్ల మొత్తం అప్పు తీర్చుకునే అవకాశం ఉన్నా పదే పదే మీరు బిఎస్ఎన్ఎల్ గవర్నమెంట్ మీద ఆధారపడటం మానేయాలి. మీరు తొందరగా ఫైవ్ జీ నెట్వర్క్లోకి మారిపోవాల్సిన అవసరం ఉంది అనటం, ఆల్ పాసిబుల్ వేస్తో సాధ్యమైనంత తొందరగా చేయటానికి మేము ప్రయత్నిస్తున్నామని డీ ఓ టీ రిప్లై ఇచ్చింది. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనే అంశాన్ని పరిశీలించండి. ఎంతసేపు స్వదేశీ విధానాలు కాకుండా ఇతర దేశాలు ఫాలో అవుతున్నట్లుగా మీ టెక్నాలజీ డెవలప్మెంట్ చేసుకుంటానే మీకు లోపము ప్రాబ్లమ్స్ వచ్చిన చోట టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసుకోండి విదేశాల నుంచి, విదేశీ టెక్నాలజీని అని కూడా ఇంకొక అంశం ఇచ్చారు. వీళ్ళు ప్రధానంగా పాయింట్అవుట్ చేసిన పాయింట్లు four G, five G sites, high maintenance cost, TIPS చేసే పనిని మానిటర్ చేయటం, గవర్నమెంట్ ఎయిడ్ మీద డిపెండెన్సీని తగ్గించుకోవటం, నెట్వర్క్లో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ని రిపిటేషన్ లేకుండా చూసుకోవటం, ఐటీఎస్ ఆఫీసర్లకి ఇచ్చిన పే ప్యారిటీ లోయర్ లెవెల్ అధికారులకి నాన్ ఎగ్జిక్యూటివ్లకి అమలు అయ్యేలాగా చూసేలాగా చూడటం, women employees empowerment, technology transfer, ఈ ప్రధానంగా ఒక ఏడెనిమిది అంశాల మీద డీటెయిల్డ్గా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని ప్రభుత్వం ఆన్గోయింగ్ ప్రాసెస్లో జరుగుతున్నాయని రిప్లై ఇచ్చింది. పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన నివేదిక, అందులో ఇతర అంశాలు ఏవేవి ఉన్నాయి అనేది ఈ వీడియోతో కంప్లీట్ చేస్తున్నాను. రేపు పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్లో ఏం జరిగింది, కీలకమైన పరిణామాలు ఏంటి అన్న విషయం రేపు వీడియో పెడతాను.